వాలంటీర్ల సాయం లేకుండా కూటమి ప్రభుత్వం మరోసారి పింఛన్ల పంపిణీ విజయవంతంగా పూర్తి చేసింది. అది మొదటి రోజే పూర్తి స్థాయిలో లబ్ధిదారులందరికీ అందేలా చూసింది. 97.42% అందుకున్న 2,71,039 కేవలం సచివాలయ ఉద్యోగుల ద్వారా ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరికీ ఇంటి వద్దకే వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున అందజేసింది. ఆసుపత్రుల్లో ఉండే రోగులకు కూడా సచివాలయ ఉద్యోగులు అక్కడికే వెళ్ళి ఇచ్చారు. గత నెలలో 2 రోజుల్లో పింఛన్ పంపిణీ పూర్తి చేయగా ఈసారి కేవలం ఒక్క రోజులోనే లబ్ధిదారులకు అందేలా చూశారు. ఉదయం 6 గంటల నుంచే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలంతా లబ్ధిదారుల ఇంటికి వద్దకు వెళ్లి పింఛన్ నగదును అందజేశారు. రొంపిచెర్ల మండలం రొంపిచెర్ల, అలవాల గ్రామాల్లో కలెక్టర్ లబ్ధిదారులను పింఛన్ అందజేశారు. జిల్లాలో మొదటి రోజు పింఛన్ల పంపిణీ 97.42% పూర్తయినట్టు డిఆర్డీఏ పీడీ బాలునాయక్ తెలిపారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి మినహా అందరికీ నగదు లభించింది.